జగ్గంపేట పరిసర ప్రాంత విద్యార్థుల తల్లిదండ్రులకు నా నమస్కారాలండి. నేను శ్రీ సహస్ర విద్యానికేతన్ మేనేజింగ్ డైరెక్టర్ కందుల మణికంఠ కుమార్ని మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నారో ఆ పిల్లలకి ఒక ఎగ్జామ్ని కండక్ట్ చేద్దామనే ముఖ్య ఉద్దేశంతో శ్రీ సహస్ర యాజమాన్యం స్మార్ట్ సహస్ర అసెస్మెంట్ అండ్ రివ్యూ టెస్ట్ అనే ఒక ఎగ్జామ్ని కండక్ట్ చే కండక్ట్ చేయడానికి మీ ముందుకు వచ్చింది. ఈ యొక్క ఎగ్జామ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో నాలుగో తరగతి చదువుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా అన్ని ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి జగ్గంపేట పరిసర ప్రాంతాల్లో ఈ ఎగ్జామ్ని కండక్ట్ చేసి వాళ్ళ వాళ్ళందరిలోనూ ప్రథమ, ద్వితీయ స్థానాన్ని సాధించిన విద్యార్థులకు మా సహస్ర విద్యానికేతన్లో ఐదో తరగతి నుండి పదో తరగతి వరకు పూర్తిగా ఉచిత విద్యని అందించే ఒక కాన్సెప్ట్ని మేము డిజైన్ చేయడం జరిగింది. ఈ యొక్క ఎగ్జామ్ ద్వారా ప్రతి సంవత్సరం ఇద్దరు పిల్లల్ని మేము తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళిద్దరికీ కూడా వాళ్ళు పదో తరగతి పాస్ అయ్యే వరకు పూర్తిగా విద్యకు సంబంధించినటువంటి బాధ్యత, అంటే విద్య స్కూల్ ఫీజు మాత్రమే కాకుండా ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి ఫీజు, అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి యూనిఫామ్, బుక్స్ అన్నీ కూడా పూర్తిగా ఉచితంగా మేము అందించడం జరుగుతుంది. ఇందులో బుక్స్ ఫీజుకి మాత్రం మాకు కొంతమంది స్పాన్సర్ చేయడానికి ముందుకు వచ్చి ఉన్నారు. వాళ్ళ యొక్క ఆర్థిక సహాయంతో బుక్స్ని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. రిమైనింగ్ ఏవైతే స్కూల్ ఫీజ్, వెహికల్స్, అదేవిధంగా యూనిఫామ్ ఉందో అది మొత్తం పూర్తి బాధ్యతని సహస్ర విద్యానికేతన్ మేనేజ్మెంట్ భరించడం జరుగుతుంది. ఇటువంటి గొప్ప సువర్ణ అవకాశాన్ని జగ్గంపేట పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ వినియోగించుకుని మీ పిల్లల్ని ఈ యొక్క ఎగ్జామ్కి పూర్తిగా రెడీ చేసి వాళ్ళని ఎగ్జామ్ రాయిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. స్మార్ట్ ఎగ్జామ్ పద్దెనిమిది ఈ మంత్ ఈ మంత్ ఇరవై ఒకటో తారీఖున దాని యొక్క నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చే నెల పద్దెనిమిదో తారీఖు వరకు, అంటే ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు మేము అప్లికేషన్స్ని తీసుకుంటాము. దాని తర్వాత ఈ వచ్చే నెల అంటే ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున ఈ ఎగ్జామ్ని శ్రీ సహస్ర విద్యానికేతన్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. పూర్తిగా ట్రాన్స్పరెన్సీగా ఈ ఎగ్జామ్ జరుగుతుంది. ఎటువంటి అవకతవకలు జరగడానికి వీలు లేకుండా, ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలందరూ కూడా ఆర్థికంగా వెనకబడి ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఒక మంచి విద్యను అందించాలని ఒక మంచి సంకల్పంతో మేము ఈ ఈ యొక్క స్టెప్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా దీన్ని గమనించి ఈ ఎగ్జామ్కి పిల్లల్ని ప్రిపేర్ చేస్తారని చెప్పి మా కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఎగ్జామ్కి సంబంధించిన అప్లికేషన్లు ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కూడా జగ్గంపేట, గండేపల్లి, అదేవిధంగా ఆ, జగ్గంపేట, గండేపల్లి మండలాల్లో ఉన్నటువంటి ప్రతి స్కూల్లో కూడా ఈ ఎగ్జామ్కి సంబంధించిన అప్లికేషన్స్ మేము ఆ, పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే నాలుగో తరగతి ఇప్పుడు చదువుతూ ఉన్నారో వాళ్ళు ఈ అప్లికేషన్లో ఫిలప్ చేసి, దాంతోపాటుగా మీ యొక్క ఆధార్ కార్డు, మీ స్టడీ సర్టిఫికెట్ దీనికి అటాచ్ చేసి మా స్కూల్లో అందించినా సరిపోతుంది. లేకపోతే అక్కడ ఉంచినా మా వాళ్ళు కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. కంపల్సరీ అందరూ కూడా ఈ ఎగ్జామ్ రాసి మీ యొక్క ప్రతిభను కనబరిచి మీ తల్లిదండ్రులకు మీరు చేదోడు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు సిక్స్త్ నుంచి ఆ, ఫిఫ్త్ ఐదో తరగతి నుంచి పదో తరగతిగా ఉచితంగా చదివించడం అంటే మాటలు కాదు, చాలా ఖర్చుతో కూడుకున్నది. అయినా సరే మేము ఎందుకు ఇస్తామంటే ప్రతి ఒక్కరిలోనూ కూడా ఆ, ఆ, గో- వాళ్ళ యొక్క విద్యను వెలికి తీయాలనే ముఖ్య ఉద్దేశమే మా యొక్క లక్ష్యం. కంపల్సరీ అందరూ కూడా ఈ యొక్క స అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.